జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు Pavan Kalyan కాదు, మా పార్టీ janasena కాదు, మర్చిపోకు.
జగన్ గారు ఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటికి కూడా ఆయన ఎంపీగా గెలిచాడు. ఆ తర్వాత ఆయన స్వయం స్వయం ప్రకాశితంగా వెలిగాడు, అనేక కష్ట నష్టాలు ఓర్చాడు, అక్రమ కేసులు పెడితే జైలుకి వెళ్ళాడు. Chandrababu లాంటి కుట్ర రాజకీయాలను కూడా, సోనియా గాంధీ కుట్ర రాజకీయాలను వీటన్నింటినీ ఎదుర్కొని ఆయన నిలబడ్డాడు. అసలు చంద్ర రాజకీయాల్లో జగన్ లేకుండా చేయాలని Chandrababu గారు కానీ వీళ్ళంతా చాలా విశ్వ ప్రయత్నం చేసినా కూడా వాటన్నిటిని తట్టుకుని రాజకీయాల్లో ఏకంగా ఆయన సీఎం అవ్వగలిగాడు. మొదట అపోజిషన్ లీడర్ అయినప్పటికీ కూడా ఆ తర్వాత సీఎం అయ్యి తన సత్తా ఏంటో రుజువు చేసుకో. అలాంటి జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారిని, అలాంటి జగన్ ఎదుర్కొనే పరిస్థితి ఆ సత్తా ఉందా అంటే ఇప్పటికైతే సందేహంగానే అందరి దృష్టిలోనే ఉంది. కాకపోతే